మేము నమ్మం. నేను వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష, ప్రభుత్వాధినేతగా శాసనసభలో ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటనను నమ్మేటోళ్ళేమో ప్రభుత్వ ఉద్యోగాలకు దయచేసి అప్లై చేసుకోండి, పనిలో పడండి. నమ్మం, మేము నమ్మనే నమ్మం అని చెప్తున్న వాళ్ళు ఎవరైతున్నారో, గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు ప్రకటించిన అధ్యక్ష, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని, ఆ రెండు కోట్ల ఉద్యోగాలకు తప్పకుండా మిగతా వాళ్ళందరూ మమ్మల్ని నమ్మనోళ్ళు వాళ్ళకి అప్లై చేసుకోవాలని చెప్పి కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే ప్రధానమంత్రి గారు చెప్పినారు అధ్యక్ష, ఏక్ సాల్ మే దో కరోడ్ యువాओं को రోజ్గార్ దేంగే. మరి ఏడేళ్ళు అయింది అధ్యక్ష, పద్నాలుగు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి ఆయన అడిగింది అధ్యక్ష. పాపం మా మధ్యన ఒక జర్నలిస్ట్ మిత్రుడు అమాయకుడు మోడీ గారిని పట్టుకొని అడిగిండు, మరి మీరు రెండు కోట్ల ఉద్యోగాలు అంటారు కదా మోడీ గారు, ఏం సంగతి ఏమాయన అడిగిండు. అడిగితే అధ్యక్ష ఆయన ఆ ఇంటర్వ్యూలో చెప్తాడు మోడీ గారు జర్నలిస్ట్ ఏమంటాడు అధ్యక్ష, అభి ఆప్కే టీవీ స్టూడియో కే సామ్నే కోయి ఏక్ బచ్చా कोई एक युवा वहां పకోడీ బనా రహా है, आप उसको रोजगार मानते हैं कि नहीं? అంటే పకోడీలు వేసుకుంటున్నాడు అక్కడ మీ టీవీ స్టూడియో ముంగట ఒక పిల్లగాడు, దాన్ని నువ్వు ఉద్యోగం అంటావా కాదా అని చెప్పి మోడీ గారు అడుగుతారు అధ్యక్ష. అంటే ఆయన చెప్పిన రెండు కోట్ల ఉద్యోగాలు అధ్యక్ష. అందుకే నేను అంటా ఉన్నా అధ్యక్ష, ఈ వేదిక ద్వారా ఎట్లున్నది కేంద్ర ప్రభుత్వం యొక్క విధానం అంటే బాత్ కరోడోమే బాత్ కరోడోమే, మాటలేమో కోట్లల్లుంటాయి అధ్యక్ష, కామ్ పకోడోమే, పనులేమో పకోడీలు.
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.